Hello, good evening. రేపు పొద్దున్నే శుక్రవారం అనమాట. సో మమ్మీ అయితే గులాబీలు గార్డెన్లో ఉండేటివి కొన్ని harvest అయితే చేయమని చెప్పింది. సో అందుకని harvest చేయడానికి అయితే వచ్చినాను. సో కొన్ని అంటే చాలా లేవు, అన్ని చెట్లలోనూ లేవన్నమాట పువ్వులు. సో కొన్ని కొంచెం వరకే ఉన్నాయి. సో ఉన్నవి harvest చేసేద్దాము, ఇంకా మనం ఏం చేయలేమన్నమాట లేని వాటి గురించి. సో ఉన్నవైతే harvest చేద్దామని అయితే అనుకుంటున్నాను. కొన్ని అయితే ఇడినాయి. అండ్ ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఇది కట్ చేయాలో వద్దో లేదో చూస్తాను. సో చిన్న చిన్న హార్వెస్టే, బట్ harvest అయితే చేసేద్దాము. వచ్చేసేయండి, వెరీ స్మాల్ harvest. స్టార్ట్ చేద్దాము. ఈ ప్లేట్ అయితే తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే ఇది harvest చేస్తున్నాను. సో మీరు కూడా గార్డెన్లో గులాబీలు పెంచడానికి ట్రై చేయండి. సో గార్డెన్ పెంచడానికి ట్రై చేయండి. ఇట్లా ఫ్రెష్ పూలు దేవుడికి, గుడికి అన్నిటికీ యూజ్ అవుతాయి అన్నమాట. సో చూడండి ఇంకొకటి, ఇట్లా ఫ్రెష్ పువ్వులు మనం గార్డెన్లో దేవుడికి పెట్టినాం అనుకో, గార్డెన్లో కట్ చేసేసుకొని అవి దేవుడికి చాలా యూజ్ అవుతాయి అన్నమాట. సో మన గార్డెన్లో పూలు మనమే ఫ్రెష్గా కట్ చేసేసుకొని చూడండి, ఈ ఎల్లో చూడండి, ఒక కొమ్ముకి ఎన్ని పువ్వులు, ఇన్ని పువ్వులు వచ్చేసినాయి చూడండి. అట్లా మీరు కూడా ఇంట్లో గార్డెన్ పెంచుకోవడానికి ట్రై చేసినారంటే నీట్గా ఇంట్లోనే ఫ్రెష్ పువ్వులు అన్నీ కట్ చేసేసి అవి దేవుడికి పెట్టచ్చు అనమాట. సో ఈ బేబీ పింక్ కట్ చేద్దాం ఇప్పుడు. ఇదో చూడండి, ఎస్. సో ఇప్పుడు ఎల్లో ఫ్లవర్స్ కట్ చేద్దాము. చాలా చిన్న harvest, కానీ ఇట్లా మంచిగా ఫ్రెష్ గులాబీలను తీసుకొని మనం ఇంట్లో దేవుడికి పూజ చేసుకున్నాం అనుకో, చాలా బాగుంటుంది అనమాట. అంటే మంచి ఫ్రెష్ ఫ్లవర్స్ దేవుళ్ళకి, మనకు కూడా ఒక హ్యాపీనెస్ అన్నమాట ఇంట్లో చెట్లు ఉంటే అట్లా. అందుకే ఇట్లా చిన్న harvest అయితే స్టార్ట్ చేసినాను అనమాట. సో మీరు కూడా గులాబీలు పెంచడానికి ట్రై చేయండి. గులాబీలనే కాదు, ఏ ఫ్లవర్స్ అయినా దేవుడి పూజకి పనికొచ్చేటివి స్టార్ట్ చేసినారంటే మంచిగా దేవుడికి పూజ చేసుకోవచ్చు అన్నీ అనమాట. కాకపోతే కొంచెం వాటర్ పోసుకోవడాలు అవి ఇవి ఉంటాయి. ఇది చూడండి పన్నీర్ రోజా ఎప్పుడో ఒక 2-3 పువ్వులు పూసింది, ఆ తర్వాత నుంచి పుయ్యలేదు. ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పండి పన్నీర్ రోజా పుయ్యడానికి, ఎందుకంటే సరిగ్గా పుయ్యడం లేదనమాట. సో మీరు ఏమైనా టిప్స్ చెప్తే నేను ఫాలో చేస్తా. మిగిలినటువన్నీ బాగా పూస్తున్నాయి. ఇది చూడండి, ఆ రోజు కనీసం అంటే 2-3 పువ్వులు, ఎన్ని చెట్టు నిండా మొగ్గలు అన్నీ ఉంటాయన్నమాట. సో ఈ రెండు కూడా కట్ చేద్దాము, వచ్చేసేయండి.
సో ఇప్పుడు ఇది కూడా కట్ చేసేసినాం అనమాట. సో ఇంక ఇది సో మంచిగా మన ఇంట్లో పూజకి సరిపడా పువ్వులు అయితే దొరుకుతున్నాయి. సో ఇదే హ్యాపీ. చూడండి, ఇట్లా మన ఇంట్లోనే పువ్వులు అన్నీ పెంచుకున్నామనుకో, ఫ్రెష్ ఫ్లవర్స్, హెల్దీ అన్నీ అన్నమాట. సో ఈ రెండు కూడా కట్ చేద్దాము. కట్ చేసి ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో చూద్దాం, ఓకేనా? రెడీ, రండి. సో చూడండి, ఇంక ఇప్పుడు ఇవన్నీ కట్ చేసినాను, తీసుకొని పోయి పెట్టుకుందాము గార్డెన్లో, సారీ ప్లేట్లో. ఒక రెడ్, ఒక వైట్, ఇది ఇంకో రెడ్ అనమాట. సో క్యూట్ ఉంది కదా. ఇది ఆరెంజ్. ఇది మన harvest. అన్నీ నీట్గా సర్దుకొని పోదాం ప్లేట్లో. మళ్ళీ మా మమ్మీ ఏం చేసినావు పూలని అంటది. సో that's why అన్నీ సర్దుకొని పోయినామనుకో మంచిగా మా మమ్మీ హ్యాపీగా ఫీల్ అవుతుంది. అట్లా వైట్ అయితే ఒక్కటే ఒక్కటి వచ్చింది. ఎస్, ఆరెంజ్ కూడా ఒకటే ఉంది, కానీ చాలా క్యూట్గా ఉంది అట్లా. సో ఇది బేబీ పింక్. సో ఇవి ఈరోజు మనం కట్ చేసుకున్న రోజాలు. ఎస్, సో ఇది గైస్ ఈరోజు మనము harvest చేసిన గులాబీలు అన్నీ మన గార్డెన్లోవే. ఎన్ని రకాలు ఎన్ని కలర్స్ గులాబీలు కావాలంటే అన్ని కలర్స్ గులాబీలు ఉన్నాయి. సో మన దేవుళ్ళకి కానీ అన్నిటికీ చాలా బాగా పనికొస్తాయి అన్నమాట పూజకి. సో ఇట్లా ఇంట్లో మొక్కలు పెంచుకున్నారనుకోండి మాలాగా నీట్గా ప్రతి వారం గులాబీలు కానీ ఫ్లవర్స్ కానీ అన్ని దేవుళ్ళకి మళ్ళీ సపరేట్గా కొనాల్సిన పని లేదనమాట. సో ఇప్పుడు ఇంకా రేపు పొద్దున్నే శుక్రవారం కాబట్టి అమ్మవారికి అన్ని రకాల గులాబీలు అందినాయి. సో ఇది గైస్ మన చిన్న harvest. సో ఇంకా ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని పొద్దున్నే కూడా కట్ చేయొచ్చు, కానీ ఎందుకో ఈవినింగే కట్ చేస్తే బెటర్ అని శుక్రవారం పూలని తెంపితే అంత మంచిది కాదనేసి ఇప్పుడు తెంపినామన్నమాట. సో ఇంకా ఇవి మమ్మీకి అయితే ఇచ్చేద్దాము, మమ్మీ పెట్టేసుకుంటుంది. సో ఇది గైస్ ఇవాళ వీడియో. ఈ వీడియోకి ఇంతే. Thanks for watching and అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓల్డ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.